ప్రార్థనలో నాటునది పెల్లగించుట అసాధ్యము. ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట అసాధ్యము. ప్రార్థనలో నాటునది పెల్లగించుట అసాధ్యము. ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట అసాధ్యము. ప్రార్థనలో ప్రాకులాడినది పతనమౌట అసాధ్యము. ప్రార్థనలో ప్రాకులాడినది పతనమౌట అసాధ్యము. ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట అసాధ్యము. ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట అసాధ్యము.
తిమోతి పౌలు గారు మాట్లాడుతున్నారు. ఒకటో తిమోతి రాసిన పత్రిక రెండో అధ్యాయము చూద్దాం. నేను సొంత మాటలతో కాదు, దేవుని మాటలు క్లుప్తంగా ఒక పదహైదు నిమిషాల్లో ముగిస్తా ప్రసంగం.
సంపూర్ణ భక్తియు
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను
మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము
సుఖముగాను బ్రతుకు నిమిత్తము
అన్నిటికంటే ముఖ్యముగా
అన్నిటికంటే ముఖ్యముగా
మనుషులందరి కొరకును
మనుషులందరి కొరకును, రాజుల కొరకును,
రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను ప్రార్థనను యాచనలను కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను.
అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను దేవునికి. అందుకే ఈ లోకములో ఆధ్యాత్మికంగా ఈ లోకములో బ్రతుకుతున్న మనము, ఈ లోకములో జీవిస్తున్న మనము నెంబర్ వన్ ఏముండాలంటే సంపూర్ణమైన భక్తి ఉండాలి. ఏముండాలంటమ్మా? సంపూర్ణంగా బ్ర మనము బ్రతకాలనుకుంటే, సంపూర్ణంగా జీవించాలనుకుంటే, సంపూర్ణంగా మన ఇంట్లో అన్ని సమృద్ధిగా ఉండాలంటే, మన కుటుంబంలో, మన జోగిలో, ఇప్పుడు బస్సు ఎక్కాము, వంద రూపాయలు టికెట్ ఒక రైలుకో బస్సుకో, మన దగ్గర తొంభై రూపాయలు ఉన్నాయి. ఎలా వెళ్ళగలమా? టికెట్ ఇస్తాడా? గమ్యాన్ని చేరగలమా? చేరలేము. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమ్యానికి చేరాలంటే ఆ వంద రూపాయలు టికెట్ కొట్టుకొని జోగిలు పెట్టుకుంటేనే ఆ బస్సు డ్రైవర్ ఎక్కించుకుంటాడు. ఆ గమ్యానికి, ఆ పట్టణానికి చేరగలం, ఆ గ్రామానికి చేరగలము. మనం కూడా ఈ లోకములో ఏది తీసుకొని రాలేదు, ఏది తీసుకొని పోలేం. దేవుడు చెప్తున్నాడు, పౌలు ద్వారా హెచ్చరిస్తున్నాడు. ఈరోజు ప్రపంచ శాంతి కొరకు మనము చేసే ప్రార్థన, ఈ పట్టణము దీవించబడాలి, మనము సుఖంగా ఉండాలి, మనము సౌఖ్యంగా ఉండాలి. అందుకే ఏమంటున్నా అంటే మొట్టమొదటిగా సంపూర్ణంగా ఉంటే ఏముంటుంది? ఏముంటుంది? సంపూర్ణంగా ఉంటే ఏముంటుంది? నెమ్మది ఉంటుంది. ఇంట్లో అన్ని సంపూర్ణంగా ఉంటే నెమ్మది ఉంటుంది. ఇల్లు ఉంది, వాకిలు లేవు, నెమ్మది ఉంటుందా? ఇప్పుడు వాకిలు వేసి రాలేదమ్మా మీరు, నెమ్మది ఉంటుంది. అక్కడ ఉంటుంది మనసు, అరే ఆడ పెట్టొచ్చింటి, కుక్క వచ్చిన లేకపోతే ఏరే వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిరో.
నెమ్మది ఉంటుందా మనకు? నెమ్మది ఉండదు, నెమ్మది చిక్కదు. వాకిలేసి రాలేదు మనము, మనము సంపూర్ణంగా దేవుని దగ్గర రాలేదు. వస్తూ వస్తూ బైక్ బీగమాడ పెట్టొచ్చాం. బైకు బైక్ అక్కడే ఉంది, బీగమాడే ఉంది. ఉన్నప్పుడు నా ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని దగ్గరకు వచ్చాం. దేవుడు చూస్తున్నాడు, దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. అయితే ఆ పరిస్థితుల్లో మనం కూర్చున్నప్పుడు నెమ్మది ఉంటుందా? సమాధానం ఉంటుందా? వాక్యం వినగలమా? వాక్యం వినలేము, వాక్యం వినలేము. ఎందుకంటే మనం సంపూర్ణంగా రాలేదు, సంపూర్ణంగా దేవుని దగ్గరకు మనం రావడం లేదు. సంపూర్ణంగా దేవుని దగ్గరకు మనం ఏం చేస్తున్నాము? సుఖంగా బ్రతకాలంటే, నెమ్మదిగా బ్రతకాలంటే, సౌఖ్యంగా బ్రతకాలంటే ఏముండాలంటే నెమ్మది ఉంటుంది. నెమ్మది ఉండాలంటే సంపూర్ణ భక్తి ఉండాలి, పరిపూర్ణ. మనము కష్టపడి చెమటోర్చి ప్రభు దగ్గర పాదాల దగ్గర సంపూర్ణ భక్తి కలిగి ఆరు రోజులు పని చేసుకుంటూ ఏడవ దినము దేవుని దగ్గరకు వస్తూ దేవుని మాటకు లోబడుతూ దేవునిలో జీవిస్తూ ఇతరుల కొరకు మనం ఏం చేయాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇతరుల క్షేమాన్ని కోరుకోవాలి. ఇతరులు బాధల్లో ఉన్నప్పుడు ఆ బాధలు పాలు భాగస్థులం కావాలి. ఇతరులు చెడిపోయినప్పుడు ఓదార్చాలి. ఇతరులు వ్యాధిగ్రస్తులు ఉన్నప్పుడు బలపరచాలి. ఇతరులు గాయపడినప్పుడు ఏం చేయాలి? మనము మనం చేయవలసిన ప్రోత్సాహకరమైన మాట సహాయము, క్రియ సహాయము, ప్రార్థన సహాయము చేయాలి నా ప్రేమైన దేవుని బిడ్డలారా. అందుకే దేవుడు చెప్తున్నాడు, పౌలు గారు స్పష్టంగా చెప్తున్నాడు. పౌలు గారు ఏం చేశాడు తెలుసా? సంపూర్ణంగా బ్రతికితే బ్రతుకుతా, సంపూర్ణంగా నమ్మాడా? పౌలు నమ్మాడు లేదా? నా మటుకు బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం. అలాంటి జీవితం కావాలి, పౌలు లాంటి జీవితం. పౌలుని ఏం చేశారు? పౌలు ఏం చేశారు? యేసు ప్రభును శిలువలో వేలాడి మేకులతో కొట్టి, కొరడాలతో కొట్టి, ఆయనకు బల్లెము పోటు, శిలువలో ఆయన మరణించి పునరుద్ధారుడయ్యాడు. కానీ పౌలు తల తీసుకోవడానికి కూడా, తల తీపించుకునే వరకు కూడా తన భక్తిని మాత్రం ఎక్కడ కూడా వెనకంజ వేయలేదు. తన పోరాటాన్ని, ఆధ్యాత్మికమైన పోరాటాన్ని కొనసాగించాడు. ఎందుకు? తను పరిపూర్ణంగా నమ్మాడు. నా ప్రేమైన దేవుని బిడ్డారు, అందుకు ఈరోజు నువ్వు పరిపూర్ణంగా ఉన్నావా దేవుడు లేదా పరీక్షించుకో. పరిపూర్ణత ఉంటే సుఖంగా ఉంటావు, పరిపూర్ణంగా లేకపోతే సౌఖ్యం ఉండదు, సుఖం ఉండదు, సమాధానం ఉండదు. నా ప్రేమైన దేవుని బిడ్డలారు, అందుకే అంటున్నాడు, ఏమంటున్నాడు చూడండి ఇంకా, బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా, అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనమును, ప్రార్థనలను, యాచనలు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏముంది తెలుసా? ఈ ప్రపంచ పటం అంతా చూస్తే రెండు వందల రెండు వందల దేశాలకు పైబడి ఉంది. రెండు వందల దేశాలు పైబడి ఇక్కడ మొత్తము కష్టపడి సెల్ ఫోన్లో నుంచి అన్ని తీసి బ్యానర్ వేయించి సిద్ధపరిచాం. ఈరోజు ఒకవేళ నీకు ఏ దేశం జ్ఞాపకం వస్తే దేశం గురించి ప్రార్థన చేస్తే నీకు సౌఖ్యం ఉంటుంది, సుఖంగా బ్రతకగలవు. లేదా నీ పట్టణం గురించి, నీ గ్రామం గురించి ప్రార్థన చేస్తే నీకు సుఖం చిక్కుతుంది. రెండు వందల పైబడి దేశాల గురించి ప్రార్థన చేయడానికి దేవుడు మనకిచ్చిన ఆధిక్యత నా ప్రేమైన దేవుని బిడ్డలారా. సౌఖ్యంగా ఉండాలంటే, సుఖంగా ఉండాలంటే, క్షేమముగా ఉండాలంటే నీ డబ్బు, ఐశ్వర్యము, లేకపోతే నీ బంగారు, నీ మేడలు, మిద్దెల నుంచి, భూ సంబంధమైన వాటి నుంచి నువ్వు ఏది సుఖం రాదు. ఆశ్రయంకి వెళ్ళాం, అనాథాశ్రయంకి వెళితే అక్కడ తల్లి చెప్తుంది, ఓ తల్లి లేచి, నాకు ఇద్దరు కోడలు, నాకు ఇద్దరు కుమారులు, నాకు ఇద్దరు కోడళ్ళు. మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి చూడండి, ఆమె సాక్ష్యాన్ని కూడా పెట్టిన. ఇద్దరు కుమారులు, ఇద్దరు కోడలు, మనవాళ్ళు ఉన్నారు. పెళ్ళిన తర్వాత నా వృద్ధాప్యంలో ఆస్తి అంతా నా పేరు మీద ఉన్నది రాపించుకొని నన్ను గెంటేశారు బయట నుంచి అంటే కన్నీళ్ళు, మనోవేదన. వాళ్ళకి సుఖంగా ఉంటుందా? నువ్వేమి విత్తుతావో అదే పంట కోస్తావు. మనం ఏం చేస్తామో అది ఖచ్చితంగా మనం నెరవేరుతుంది. నీ తల్లిని, నీ తండ్రిని నువ్వు సన్మానించు, నువ్వు గౌరవించు. నా ప్రియమైన దేవుని బిడ్డరా, ఈరోజు ప్రపంచము శాంతి కొరకు ప్రార్థన చేయడానికి మనకిచ్చిన ఆధిక్యత ఇది. మనం ఏం చేయాలి? మనుషులందరి కొరకు ఏం చేయాలంట? ప్రార్థన, యాచనలు, కృతజ్ఞతలు ఏం చేయాలి? హెచ్చరిస్తున్నాడు. అందుకే ఓ మాట చూడండి, రెండో సమూయేలు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఐదవ వచనము. రెండో సమూయేలు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఐదవ వచనం చూడండి. ఇక్కడ శ్రేష్టమైన మాటలు రాయబడి ఉన్నాయి.
అక్కడ దావీదు
దావీదు గారు అక్కడ దావీదు యెహోవా నామమున ఒక బలిపీఠమును కట్టించి దహన బలులను, సమాధాన బలులను యెహోవా దేశము కొరకు, ఒక దేశాన్ని ఒక దేశాన్ని ముందు పెట్టుకున్నాడు.
యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి దహన బలులను సమాధాన బలులను యెహోవా దేశము కొరకు చేయబడిన
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనలను ఆలకింపక ఆ తెగులు ఆగి ఇశ్రాయేలు విడిచిపోయెను.
చేయబడిన విజ్ఞాపనలను ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలును విడిచిపోయెను.
ఏమైందంట? తెగులు. ఇక రాబో దినాలు తెగులు వస్తాయి మనకు, రాబో దినాలు కరువులు వస్తాయి మనకు, రాబో దినాలు ప్రభు రాకడలో రకరకాలుగా మనుషులు తయారవుతారు. స్వార్థం ఎక్కువైతుంది, మోసం ఎక్కువైతుంది, మనుషులు మనుషులు దోసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, దావీదు గారు ఒక దేశం, ఒక ప్రాంతముల గురించి తను ప్రార్థనలు యాచనలు చేస్తున్నాడు. మరి నువ్వేమున్నావు? నీ కొరకు, నీ కుటుంబం కొరకు, నీ జీవిత విధానముల గురించే ప్రాకులాడుతున్నావు, కానీ సౌఖ్యము లేదు, నీకు సుఖము లేదు, సమాధానము లేదు. ప్రభు చెప్తున్నాడు ఈరోజు, దావీదు గారు చెప్తున్నారు. దావీదు ఏమంటున్నాడంటే ఒక దేశమును గురించి ప్రార్థన, విజ్ఞాపనలు చేయి, విజ్ఞాపనలు చేయి. ఇక చూద్దాం రెండవది, నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ సంఖ్యాకాండము ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చూడండి. నువ్వు ఒక దేశమును గురించి ప్రార్థన, నీ భారతదేశంలో పుట్టావు కాబట్టి కనీసం భారతదేశం ప్రశాంతంగా ఉండాలి ప్రభు అని ప్రార్థన చేయి. భారతదేశము, ఒకవేళ తెలంగాణలో బంధువులు ఉన్నారా, అమెరికాలో స్నేహితులు ఉన్నారా, ఏ దేశములో నీకు తెలిసిన వారు ఉంటే ఆ దేశమును ముందు పెట్టుకుని ప్రార్థన చేయి.
మోసే
దయచేసి వినండి. మొదట ఏం చేశాడు దావీదు? ఒక దేశం గురించి తను వేదనతో విజ్ఞాపనలు ప్రార్థన చేశాడు. ఇక్కడ మోషే ఏం చేస్తున్నాడు చూడండి. ఆ తెగులు ఆగింది. ఏం చేశాడు దావీదు?
మోసే
ఏం చేసినప్పుడు చేసిన తర్వాత తెగులు ఆగిందా లేదా? రోగాలు ఆగినాయా లేదా? ఈరోజు ఆర్థిక సమస్యలతో ఉన్నావు, దేవుని ద్వారా నీ పనులు అన్నీ ఆగిపోయినాయి, దేవుని దగ్గరకు సంపూర్ణంగా రాలేదు నీవు, భయముతో రాలేదు నీవు, నీ పనులన్నీ ఆటంకం ఉన్నాయి. నీ పనులు సఫలం కావాలంటే దావీదు లాంటి జీవితం జీవించు. ఇక రెండవ చూద్దాం, మోషే అంటున్నాడు ఇక్కడ, మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయక ప్రార్థన చేయగా ఏం చేసి ఏం చేశాడు?
మోసే ప్రజల కొరకు ప్రార్థన చేయగా యెహోవా యెహోవా
మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా నీవు
నీవు తాపకరం తాపకరమైన సర్పము వంటి
తాపకరమైన సర్పం అంటే ఇక్కడ కూడా మనుషులు చచ్చిపోతున్నారు, ప్రజలు చనిపోతున్నారు, ప్రజలు నష్టమవుతున్నారు.
ప్రతిమను చే ప్రతిమను చేయించి
అప్పుడు ఏమైందంటే వాళ్ళలో పరిపూర్ణత లేదు. అప్పుడు భయం వచ్చింది చనిపోతుంటే. ఎందుకంటే మానవునికి అన్నిటికన్నా ప్రాముఖ్యమైనది డబ్బు పోయినా, ఆస్తి పోయినా, బంగారు పోయినా, మేడ మిద్దెలు పోయినా కట్టుబట్టలు ఉంటే చాలు అనుకుని ఏమంటా అంటే చివరిగా ప్రాణ తీపి ఎక్కువ, ప్రాణ భయం ఎక్కువ. చచ్చిపోతున్నానంటే బ్రతుకుయిస్తాను అని ఒక వ్యక్తి అన్నా అంటే నా ఆస్తి అంతా పోయినా పర్లేదయ్యా నన్ను బ్రతికి అంటాడు. అలాంటి పరిస్థితి ఏర్పడింది, అలాంటి శాపం ఏర్పడింది. అప్పుడు మోషే దగ్గరికి వచ్చారు ప్రజలు. కష్టం వస్తేనే ప్రార్థన చేయనేది పాస్టర్ గారు చెప్పేది. సుఖంగా ఉంటే ఎవరు ప్రార్థన చేయమన్నారు, ప్రార్థనకు రారు, అన్నీ ఉన్నాయి అనుకుంటారు. అంగట్లో అన్నీ ఉన్నాయి, అల్లు నోట్లో శని ఉంది. అంగట్లో అన్నీ ఉన్నాయి, అల్లు నోట్లో ఏముందంట? శని ఉందంట. శని అంటే ఏమిటిది? తినడానికి లేదు, ఏంటున్నాయి? లడ్డు ఉంది, మైసూర్ పాకు ఉంది, జిలేబు ఉంది, అంగట్లో మంచి మంచి ఐటమ్స్ మసాలాతో కూడిన పదార్థాలు ఉన్నాయి. ఏముంది అల్లుడి నోట్లో? శని. శని అంటే బీపీ, షుగర్ ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఇంకా తినడానికి లేదు. అంగట్లో చూసుకుంటూ ఉండాల్సింది అల్లుడు. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు అన్నిచ్చాడు. ఏదెను తోటలో దేవుడు అన్నిచ్చాడు. ఏది తినమన్నాడు, ఏది తినొద్దన్నాడు, జాగ్రత్త పడు నువ్వు. దేవుడు చెప్తున్నాడు, మోషే ఏం చేశాడు? ప్రజలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. నీవు కూడా ప్రార్థన చేశావా లేదా ఇంతవరకు? ఈ రోజు నుంచైనా, ఇప్పటి నుంచైనా నువ్వేం చేయాలి? మొదట ఏమైంది? ఒక దేశము గురించి, ఒక దేశము గురించి ఎవరు చేశారు ప్రార్థన? దావీదు. రెండవది మోషే ఏం చేస్తున్నాడు? ప్రజల కొరకు. మనం కూడా మోషే కావాలి. మనం ఈరోజు మనం కూడా దావీదు కావాలి. మనం కూడా నా ప్రియమైన దేవుని బిడ్డారా, నీవు కూడా ఒక దావీదు అనుకో. నా ప్రియమైన చెల్లి, నా ప్రియమైన సహోదరుడా, ఈరోజు నీవు మోషే అనుకో. నువ్వేం చేయాలి? ప్రజలందరి కొరకు ప్రార్థన చేయి. దేవుని కార్యాలు చూస్తావు. ప్రార్థన అనేది ఏమిటి తెలుసా? దేవుని వేడుకను ఒక అధికారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇది నాకు కావాలి, రోడ్డు ఉంది కదా, ఎన్నో సంవత్సరాల నుంచి శ్రమ పడ్డాను, ఒక్క మాట అడిగాను అధికారిని, సార్ షిప్స్ రోడ్ అనే సార్ బురద, షిప్స్ రోడ్ అనే సార్ అడిగిన. వెంటనే చూడండి ఎంత బాగుంది, కాలికి బురద అవుతుందా? కాలికి బురద. ఇప్పుడు అందరూ ఏమనుకుంటున్నారంటే అధికారులు, సార్ ఇప్పుడు ఏరు సార్ అంటే ప్రార్థన. ఏం చేయాలి మనము? ప్రార్థన చేస్తున్నా. ఏం చేశాను? ప్రజలందరూ ఈ కృపా కాలనీలో కృపా చర్చికి ప్రజలు వచ్చినప్పుడు, వెహికల్లో వచ్చినప్పుడు బురద లేకుండా రావాలని ప్రార్థన చేసిన. ఈరోజు అయిందా లేదా? నా ప్రియమైన దేవుని బిడ్డారా, దేవుడు అందుకే చెప్తున్నాడు. ఇక్కడ చూడండి, ఒకటో తెస్సలోనికి రాసిన పత్రిక ఒకటో అధ్యాయము, ఒకటో తెస్సలోనికి రాసిన పత్రిక ఒకటో అధ్యాయము రెండు మూడు వచనాలు చదువుకుందాం. నంబర్ వన్, సంపూర్ణంగా నమ్మాలి. రెండవది భక్తి, దేవుని కనపరచాలి, మనుషులు కాదు. ఇక్కడ మాట్లాడుతున్న మాటలు ఏమంటున్నాడు చూడండి, ఈ మాటలు మీ హృదయంలో చూసుకోండి. విశ్వాసరహితమైన ప్రార్థన ఒక రోగిని స్వస్థపరుస్తుంది. విశ్వాసంగా ఉండి ఒక్క నిమిషం ప్రార్థన చేసినా ఆ రోగి బాగవుతాడు. నా ప్రియమైన దేవుని బిడ్డారా, ఆ కుటుంబం దీవించబడుతుంది. విశ్వాసము లేకుండా నువ్వు దేవుని దగ్గరకు వచ్చినా, విశ్వాసము లేకుండా నువ్వు ఏది త్యాగం చేసినా నీకు నెమ్మది ఉండదు, సౌఖ్యం ఉండదు, సుఖం ఉండదు. కానీ దేవునికి నీ మనసు, దేవునికి నీ మనసు, దేవునికి ఇచ్చే విషయంలో త్యాగం చేయి, ఒక మంచి పని ఖర్చు పెట్టడానికి ముందుకు రా. నా ప్రియమైన దేవుని బిడ్డారా, అందుకే దేవుడు చెప్తున్నాడు, ఏమంటున్నాడు? విశ్వాసముతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన ప్రయాసమును
ప్రయాసమును మన ప్రభు అయిన
యేసుక్రీస్తునందలి
మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము నా తండ్రి అయిన దేవుని ఎదుట మానక
నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకొనుచు
జ్ఞాపకము చేసుకొనుచు మా ప్రార్థనల యందు మీ విషయమై మీ విషయమై ఫోన్ చేస్తూ, ఎందుకంటే ఈ లోకములో ఏది సంపాదించుకోవడానికి కాదు, పరలోకం సంపాదించుకోవడానికి ప్రేమతో పరిపూర్ణతతో మేము ప్రయాసపడుతున్నాం.
మా ప్రార్థనల యందు మీ విషయమై జ్ఞాపకం చేసుకొనుచు.
పౌలు అదే అంటున్నాడు, పౌలు అదే అంటున్నాడు. నా ప్రేమ దేవుని బిడ్డలారా, తెస్సలోనికి రాసిన ఈ సంఘములో స్పష్టంగా చెప్తున్నాడు, స్పష్టంగా చెప్తున్నాడు. ఏమంటున్నాడు? విశ్వాసం ఉండాలంట. విశ్వాసము లేకపోతే, ఆ విశ్వాసం గురించి మీకు తెలుసా? విశ్వాసం అంటే ఎంత ఉండాలి? ఆవగింజంత. దేవుడు నీ విశ్వాసాన్ని, నీ భక్తిని ఎంత పోల్చాడంటే ఆవగింజంత పోల్చాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆవగింజంత నీకు విశ్వాసం ఉంటే నీవు ప్రజలందరి కొరకు ప్రార్థన చేస్తే సుఖం ఉంటుంది. దేవుని దగ్గర రావాలంటే ధైర్యం ఉండాలి, దమ్ము ఉండాలి. ధైర్యం ఉండాలి, దమ్ము ఉండాలి. తగ్గకూడదు, ఎక్కడ తగ్గకూడదు. ఏమిటి తగ్గకూడదు? భక్తిలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నిష్ఠూరాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుని దగ్గరకు తీసుకొని రావాలి ప్రజలను. నీ కుటుంబాన్ని తీసుకొని రావాలి. నీ కుటుంబాన్ని ఎప్పుడు దేవుని దగ్గర తీసుకొని తీసుకెళ్ళి ఇక్కడ కూర్చోబెడతావో దేవుడు అప్పుడు నా ప్రియమైన కుమారుడా, నా కుమారుడవు నీవు, నా ప్రియమైన కుమార్తె, నా కుమార్తెవు నీవు అని దేవుడు నిన్ను హత్తుకుంటాడు. దేవుడు తన రెక్కల కింద భద్రపరుచుకుంటాడు. నీ వ్యాధుల్లో నుంచి, నీ బాధల్లో నుంచి, నీ కష్టాల్లో నుంచి దేవుడు తీరుస్తాడు. అందుకే ఏమంటున్నాడు? విజ్ఞాపనలు చేయుచు మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. మొదట ఏముండాలి? మనుషులందరి కొరకు, రాజుల కొరకు ఏం చేయాలి? మనము ప్రార్థన చేయాలి. రెండవది విజ్ఞాపనలు చేయాలి. మూడవది ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రభువా, నేను ప్రార్థన చేశాను, నేను ప్రార్థన చేస్తుంటేనే నువ్వు నాతో మాట్లాడావు, విజయం ఇచ్చావు, నీకు thanks అయ్యా. ఈ రోజు నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మాసము ఈ ఆదివారం నుంచి నీకు సుఖంగా బ్రతుకుతానని నువ్వు నాకు తెలియపరిచావు. నీ మాటలు శ్రేష్టమైనటివి, నా పాదాలకు దీపము లాంటివి, నాకు వెలుతురునిచ్చేటివి, చీకటి తొలగిపోయింది ప్రభువా అని నువ్వు దేశం గురించి ప్రార్థన చేస్తావా? ప్రజల గురించి ప్రార్థన చేస్తావా? లేకపోతే నీ ఊర్లో ఉండే గ్రామ పెద్దల గురించి ప్రార్థన చేస్తావా? లేదా నీ జిల్లాలో ఉండే అధికారుల గురించి ప్రార్థన చేస్తావా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు నీవు పరీక్షించుకో, నీకు నువ్వు పరీక్షించుకో. ఈ ఏ ప్రార్థన చేయలేదయ్యా, సోమరిగా ఉన్నానయ్యా, ప్రార్థనే నాకు రాదనుకున్నావా? కానీ ఈరోజు చెప్తున్నాడు, నువ్వు చేస్తున్న ఉద్యోగంలో, నువ్వు చేస్తున్న కష్టములో, నువ్వు చేస్తున్న వృత్తిలో నీకన్నీ పోగొట్టుకొని నెమ్మది లేని పరిస్థితుల్లో ఉన్నావు. పని చేస్తున్నావు, ఫలభరితం లేదు నీ జీవితం. ఉద్యోగం చేస్తున్నావు, దీవెనకరం లేదు, శాపాలు చుట్టాయి. వైద్యులు ఖర్చు పెడుతున్నావు, అప్పుల పాలైపోయావు. నెమ్మది లేక, సమాధానము లేక, సంతోషము లేక జీవిస్తున్నావు. ఈరోజు ప్రభు చెప్తున్నాడు, సుఖంగా బ్రతకాలని దేవుడు చెప్తున్నాడు. సుఖంగా బ్రతకాలంటే ప్రజల కొరకు ప్రార్థన చేస్తావా? దేశం కొరకు ప్రార్థన చేస్తావా? విజ్ఞాపనలు చేస్తావా? లేదా రాజుల కొరకు ప్రార్థన చేస్తావా? నీకు నువ్వు పరీక్షించుకో. ప్రియమైన దేవుని బిడ్డలారా, తీర్మానం చేసుకో. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. విన్న వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందాం. దేవుడు హెచ్చరించాడు, బలపరిచాడు. ప్రభు తోడుగా ఉండును కాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా దేవానికి స్తోత్రాలు. పరిశుద్ధుడైన తండ్రి నీకు వందనాలు. మహోన్నతుడానికి కృతజ్ఞతలు ప్రభువా. సుఖముగా బ్రతకడానికి, క్షేమముగా బ్రతకడానికి నా తండ్రి నీవు ఇచ్చిన జీవ కిరీటాన్ని పొందుకొని ఈ లోకములో ప్రజల కొరకు, దేశములో ఉండే ప్రతి మనుషుని కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు, రోగుల కొరకు, నెమ్మది లేని ప్రజల కొరకు, త్రాగుతున్న వ్యక్తుల కొరకు, మాదక ద్రవ్యాల చేత బానిసలైన వారి కొరకు, పాపము చేత వ్యభిచారము చేత పట్టబడిన వారి కొరకు, దొంగల కొరకు, నరహంతుల కొరకు, ఖైదీల కొరకు, పోలీస్ యంత్రాంగం కొరకు, వైద్యుల కొరకు, నాయనా ఈ దేశాన్ని పరిపాలిస్తున్న, ప్రపంచాన్ని పరిపాలిస్తున్న రాజులు, ప్రధానులు, ముఖ్యమంత్రులు, ప్రతి ఒక్కరి కొరకు, రాజులందరి కొరకు ప్రార్థన చేయడానికి మమ్మల్ని పురికొల్పావు పరిశుద్ధాత్మ దేవ. నువ్వు మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. ప్రతి వారి హృదయము తెరవబడి శిలువ వేయబడిన క్రీస్తు వైపు చూస్తూ శిలువ వేయబడిన యేసు నామములో ప్రార్థన చేయడానికి సమర్థులుగా నిలబెట్టినందుకు స్తోత్రాలు. ఆయన నీ బిడ్డలకు శాంతి సమాధానము దయచేయి. ఇంటున్న ప్రతి బిడ్డను దర్శించు. నీ శిలువ రక్తము చేత కడుగు. దురాత్మ శక్తులు ప్రభువ యేసు నామములో లయమైపోయి ప్రభువ వారి కష్టార్జితములు అనుభవించడానికి కృప చూపు. సంపూర్ణమైన భక్తి నేర్పించావు. నెమ్మదిగా బ్రతకడానికి కృప చూపు మార్గాన్ని ఇచ్చావు ప్రభువా.
నీ మాటలు బట్టి మా జీవితాల్లో సంతృప్తి పరిచినందుకు పరిశుద్ధాత్మ దేవ ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని, వారు చేస్తున్న ఉద్యోగాలను, వారు చేస్తున్న పని పాటలు తోడుగా ఉండమని, వ్యాధిగ్రస్తులను స్వస్థపరచమని, నీ నా మహిమార్థముగా ప్రతి ఒక్కరూ సుఖంగా బ్రతకడానికి, ప్రపంచ శాంతి సమాధానం ఉండడానికి, ప్రపంచంలో ప్రతి మనుషుడు సుఖముగా ఉండడానికి నీ ఆత్మ కార్యములు జరిగించి మహిమ పొందమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.